హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ నేను మంచి ప్రోటీన్ ఫుడ్తో మీ ముందుకు వచ్చానండి. ఈ కర్రీ రైస్కి రోటీకి కూడా మంచి కాంబినేషన్ అనమాట. ఎవరైతే డైట్ చేస్తున్నారో వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే పిల్లలకి ఇది మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట అండి. డెఫినెట్గా అందరూ ట్రై చేయండి. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను ముందుగా మష్రూమ్స్ తీసుకున్నానండి. మష్రూమ్స్ తీసుకునే పైన ఉన్న లేయర్ తీసాను అనమాట. లేయర్ తీసి ఇలా మనం నీట్గా చేసుకున్నాక ముక్కలుగా కట్ చేశానండి. ముక్కలుగా కట్ చేసి సాల్ట్ వేసిన వాటర్లో 3 టైమ్స్ కడిగాను అనమాట. కడిగి మేము పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కింది. పచ్చిమిర్చి వేసానండి. అంటే మష్రూమ్ కొంచెం తీయగా ఉన్నట్టు అనిపిస్తుంది కదండి కర్రీ, మనం పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి కారం. పచ్చిమిర్చి వేగిపోయిందండి. ఇప్పుడు అందులో నేను ఆనియన్స్ పేస్ట్ వేసాను అనమాట. ఆనియన్స్ నేను ఒక 5-6 ఆనియన్స్ తీసుకున్నానండి, మీడియం సైజు. ఇలా మనకి ఆనియన్స్ మనం పేస్ట్ చేసుకుంటేనే గ్రేవీ అనేది బాగుంటుంది అనమాట ఈ కర్రీకి. చికెన్ మటన్ మనం ఎలా చేసుకుంటామో అలాగే అండి, టేస్ట్ అనేది కూడా సేమ్ అలాగే ఉంటుంది, బాగుంటుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ పేస్ట్ అనేది చాలా మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. అప్పుడే గ్రేవీ అన్నది కూడా ఏ కర్రీకైనా సరే ఎన్వి ఐటెంకి టేస్ట్ అనేది వస్తుంది. మనం అలా ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఆనియన్ పేస్ట్ని కలర్ మారాలి, బ్రౌన్ కలర్లోకి రావాలండి. అప్పుడే టేస్ట్ అంతా బాగుంటుంది. మనకి ఇక్కడే టైం పడుతుంది అనమాట. ఆనియన్ పేస్ట్ వేగటానికి టైం పడుతుంది. చూడండి ఇలా చూడండి, ఆనియన్ పేస్ట్ ఈ కలర్లోకి రావాలన్నమాట. అప్పుడే గ్రేవీ అనేది మనకి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం కారం యాడ్ చేస్తున్నానండి. పచ్చిమిర్చి వేసుకున్నాను కదండి, ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే సాల్ట్ అనేది కూడా యాడ్ చేశానండి. ఈ కర్రీ అనేది పిల్లలకి చేసి పెడితే చాలా మంచి ప్రోటీన్స్ అందుతాయండి. బ్రెయిన్ అనేది కూడా షార్ప్ అవుతుందన్నమాట. కొలెస్ట్రాల్ అనేది కూడా ఉండదండి. అందుకే ఇది డైట్ చేసే వాళ్ళకి బాగా పనిచేస్తుంది అన్నాను. కాబట్టి అందరూ డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో నేను ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసుకున్నానండి. అదో స్పూన్ ఇదో స్పూన్ వేసాను అనమాట. చూడండి, గ్రేవీ అనేది మనకి ఇలా వేగితే ఇప్పుడు టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు నేను కడిగి పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ కూడా వేస్తానండి. ఎప్పుడు కూడా ఏ కర్రీకైనా మనం ఆనియన్ పేస్ట్ అనేది కూడా ఆ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. చికెన్కైనా మటన్కైనా ఏ కర్రీకైనా సరే అండి. ఇప్పుడు ఇందులో నేను జీడిపప్పు అనేది యాడ్ చేశాను టేస్ట్ కోసం. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. ఇప్పుడు చూడండి, అలా కొద్దిగా వాటర్ అనేది వస్తుందన్నమాట. ఇలా మూత పెట్టుకోవడం వల్ల మసాలా అంతా పడుతుందండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేశాను. మునిగేంత వరకు కొంచెం వాటర్ వేసుకోవాలి. ఈ కర్రీ అనేది చికెను మటన్ని కూడా మనకి గుర్తు చేస్తుందండి, అంత బాగుంటుందన్నమాట. ఈ గ్రేవీ ఇలా చేసుకుంటే, నేను చెప్పినట్టుగా చేస్తే మనకు అలా అనిపిస్తుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఇది ప్రోటీన్ ఫుడ్ కాబట్టి పిల్లలకు కూడా మనం చేసి పెడితే చాలా మంచిదండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ప్రిపరేషన్ అనేది.
చూడండి, ఆయిల్ అనేది ఎలా వచ్చిందో అలా రావాలన్నమాట ఏ గ్రేవీ కర్రీ కన్నా, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. అంతేనండి, అయిపోయిందనమాట. మనకి ఎప్పుడైతే ఆయిల్ అనేది బయటకు వచ్చిందో గ్రేవీ కర్రీస్కి అయిపోయినట్టు అనమాట అండి. చూడండి, ఇలా రావాలన్నమాట, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. మంచి ప్రోటీన్ ఫుడ్ కాబట్టి మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. ఇది రైస్కి రోటీకి కూడా మంచి కాంబినేషన్ అనమాట. అలాగే లంచ్ బాక్సెస్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంతేనండి, వేడి వేడి మసాలా మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయింది. గ్రేవీ అనేది మనం అలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. బాయ్ అండి, మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.